హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ అండి. సీఎం జగన్ సిద్ధం సభలో ప్రమాదం, మహిళపై నుంచి అయితే కారు. ఆ వివరాలు అంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవునట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ అనేది మీ వరకు రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. సీఎం జగన్ కాన్వాయ్లో పోలీసు వాహనం ఢీకొని మహిళకు తీవ్ర గాయాలయ్యాయండి. ఇక కుడిపాదం ఛిద్రమైంది. సో అయినా కూడా స్పందించని పోలీసులు. సిద్ధం సభ కోసం నూట ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి బస్సులో అయితే ఆవిడ వచ్చారు. ఇక వివరాలు చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలో సోమవారం నిర్వహించిన మేమంతా సిద్ధం సభకు వచ్చిన మహిళను సీఎం జగన్ కాన్వాయ్లోని పోలీసుల వాహనం అయితే ఢీకొనింది. ఈ ఘటనలో ఆమె కుడి పాదం నుజ్జునుజ్జైంది. సో సిద్ధం సభ కోసం నూట ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి దూరంలో ఉన్న ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం నుంచి మండలం నుంచి అయితే వైకాపా నాయకులు ప్రజలను తరలించారు. ఈ క్రమంలో నెమలి గ్రామం నుంచి అయితే కురాకుల లక్ష్మీనరసింహ అనే ఆవిడ, యాభై సంవత్సరాలనే ఆవిడ కూడా తన బంధువులతో కలిసి వచ్చారండి. సో ఖర్చుల కోసం నిర్వాహకులు కొంత నగదునైతే ఇచ్చినట్లు గ్రామస్తులు చెప్తున్నారు. సభా ప్రాంగణంలోని నాలుగైదు కిలోమీటర్ల దూరంలో బస్సు నిలిపివేయడంతో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు వారు. ఎండ ఎక్కువ ఉండడంతో సుదూర బస్సులో సుదూరంగా బస్సులో ప్రయాణించి రావడంతో ఆమె అప్పటికే అలసిపోయారు. ఇక నందివాడ మండలం జనార్దనపురంలో కెనడా కెనరా బ్యాంక్ వద్ద అయితే ఆమె రాగానే సీఎం కాన్వాయ్లోని పోలీసు వాహనం లక్ష్మీ నరసమ్మను ఢీకొని ఆమె కుడి పాదం మీద నుంచి అయితే వెళ్ళింది. సో ఇంత జరిగినా పోలీసులు ఆగకుండా ముందుకు వెళ్ళిపోయారు. బంధువులు ఆమెను గుడివాడ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్స చేసిన తర్వాత విజయవాడ సమీపంలోని మణిపాల్ ఆసుపత్రికి తరలించారు. అంత బాధలోనూ తనకు మెరుగైన వైద్యం అందేలా జగన్ చొరవ చూపిస్తారని అయితే లక్ష్మీ నరసింహ నరసమ్మ విశ్వాసంతో ఉన్నారు. కానీ సిద్ధం సభలో కూడా కనీసం ఆ ప్రస్తావన కూడా తీసుకురాలేదు. ఈ ఘటనపై వైకాపా నాయకులు, పోలీసులు స్పందించలేదు. ఇప్పటికే కేసు కూడా నమోదు చేయలేని అయితే పరిస్థితి. సో ఇలా అయితే దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you for watching this video.